మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మనం ఎఫెసీ పత్రిక ద్యానాలు వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా మరొక సందేశాన్ని మనము వినబోతున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. పంతొమ్మిది ఇరవై వచనాలు. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరుచునప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినట్లుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడునట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మేలుకువగా ఉండుడి. ప్రభు సహాయము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరొక్కసారి నీ పాద సన్నిధికి రావడానికి నీవు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రములు తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ సన్నిధి మాకిచ్చారు. కూడి వచ్చిన వారిని దీవించి బలపరచండి, కాపాడండి, సహాయం చేయండి. నీ వాక్యము చేత బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మైకు ద్వారా వింటున్న వారైతేనేమి, యూట్యూబ్ ద్వారా వింటున్న వారైతేనేమి, వారికి మేలుక్షేమం దయచేయండి. అందరినీ కూడా నీ రాకడ కోసమై సిద్ధపాటు చేయమని, దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడి వాడుకోమని, కాని మాట ఏది నా నోట రాకుండా సహాయపడుమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనము చదువుకొని ఉన్నాం. గత దినమందు మనము ధైర్యంగా మాట్లాడుట గురించి ధ్యానము చేశాం.
సువార్త ప్రకటించే విషయంలో ధైర్యము అనేది అవసరం. నేటి దినాల్లో మనము చూస్తూ ఉన్నాం నేటి దినాల్లో మనము చూస్తూ ఉన్నాం అనేకులకు ధైర్యము చాలటం లేదు. సువార్త ప్రకటించడానికి వెళ్తున్నారు కానీ మతోన్మాదుల వలన వారికి సరైన సమాధానము చెప్పలేక ఎంతోమంది వెనక్కి వస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని దాసులారా, సువార్త ప్రకటించడానికి వెళ్ళేటప్పుడు సువార్త ప్రకటించడానికి వెళ్ళేటప్పుడు నువ్వు ఒక్కడవే పోవద్దు. యేసుక్రీస్తు ప్రభువే ఇద్దరిద్దరిని పంపినాడు. ఇద్దరిద్దరు పోవడం మంచిది. అంత మాత్రం కాకుండా ఒక ఐదారు మంది కలిసి సువార్త పోండి, అలా చేయటం మంచిది. అలా కాకుండా నువ్వు ఒక్కడు పోతే గనక నిన్ను చిక్కించుకొని మరి నువ్వు మతం మార్చడానికి వచ్చినావు, ఎవరిని మార్చమనుకున్నావు, ఇట్లా లేనిపోని మాటలు మాట్లాడతారు. దాన్ని వీడియో తీస్తారు, యూట్యూబ్లో విడుస్తూ ఉన్నారు. కాబట్టి సువార్త ప్రకటించేటువంటి మనం ముందు ఏం చేయాలంటే వ్యక్తిగత ప్రార్థనలో గడపాలి, కుటుంబ ప్రార్థనలో గడపాలి, సంఘం కలిసి ప్రార్థన చేసి ఆ తర్వాత సువార్తకు పోవటం ఎంతో మంచిది. నీ వెంట తీసుకుని వెళ్ళు కొంతమందిని, ఆశ గల వారిని, ఆసక్తి గల వారిని తీసుకొని వెళ్ళు, సువార్త ప్రకటించు. ఆటంక పరిస్థితి నుంచి వెళ్ళిపో, అవసరం లేదు. ఆటంకపరిచే వారికి మనం వెళ్ళకూడదు, ఆటంకపరిచే స్థలానికి మనం వెళ్ళకూడదు, ఆటంకపరిచే ప్రజల మధ్యకు మనం వెళ్ళకూడదు. దాన్ని ప్రభునకు వదిలేసేయాలంతే, ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఎక్కడ సువార్త ప్రకటించాలనో, ఎక్కడ మనకు అనుకూలంగా ఉంటుందో అక్కడికి మాత్రం వెళ్ళండి. వారి సంగతి దేవుని ఎరుగు, అంతే. లేదు నేను వెళ్తాను, నాకు ధైర్యం ఉంది, నేను సమాధానం చెప్తాను అంటే అది నీ ఇష్టం, అది నీ ఇష్టం.
పౌలే అంతటి వాడే ఏం కోరుతున్నాడు? దేవుని వాక్యాన్ని అందించడానికి మాకు ధైర్యం అవసరం, ధైర్యంగా బోధించడానికి మీరు ప్రార్థన చేయండి, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండమని పౌలంతటోడే తెలియజేస్తే మనము ప్రార్థన చేయం కదా. ఎవరి మీద మనం ఆధారపడతాం, లేదా ఇలా కూడా చెప్పుకోవాలేమో, ఎవరో డబ్బులు పంపించ పంపిస్తారని చెప్పేసి పోదాం ప్రజల మధ్యకు అని చెప్పి వెళ్ళేవారు కూడా ఉన్నారు. అది చాలా పొరపాటు, అది చాలా తప్పు కూడా. నువ్వు దేవుని మీద ఆధారపడు, నువ్వు సంఘం మీద ఆధారపడి పరిచర్య చేస్తే నీకు ప్రతిఫలం ఉంటుంది. కానీ ఎవరో పంపిస్తారు, నేను చేయాలా, ఫోటోలు కొట్టాలా, వాట్సాప్లు పంపించాలా, వారు డబ్బులు పంపిస్తారు, దాని మీద జీవనం కొనసాగించుకుందామంటే కనుక ఆ సువార్తకు ప్రతిఫలం ఉండదు. నీ వలన ప్రభునామము అవమానపరచబడుతుంది, అవమానం పాలవుతుంది. ప్రియమైన తోటి సేవకులారా, జాగ్రత్తగా మనం ఈ లోకములో జీవించేవారుగా ఉండాలి. పావురముల వలె నిష్కపటులను, పాముల వలె వివేకులై ఉండండి అని దేవుని వాక్యమే చెబుతుంది కదా. కొన్ని సందర్భాల్లో ఆయనే ప్రజల మధ్య నుంచి పారిపోయినాడు, తప్పించుకొని పోయినాడని బైబిల్ చెప్తుంది కదా. ఆ జాగ్రత్తతో కాకుండా జాగ్రత్తతో చేయాలా, వినే వారికి చెప్పాలా, వినని వారికి అవసరం లే. అందుకనే పౌలు అంటాడు ఇరవై వచనంలో, నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండండి అన్నాడు. మెలకువగా ఉండండి, విజ్ఞాపనం చేయండి. నేను సువార్త నిమిత్తమై వెళ్తున్నాను, ప్రభు పక్ష నిలబడి వాక్యం బోధించబోతున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని పౌలు అన్నాడు. మనము ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. తెస్సలోనిక మొదటి పత్రికలో ఇలా రాశాడు. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూడండి. ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి అన్నాడు. సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయండి.
దేవుని దాసుని ప్రార్థన సరిపోదు, సంఘ ప్రార్థన అవసరం. నేను ఒక్కనే ప్రార్థన చేసుకుంటా, నేను ఒక్కనే రాత్రి మగలు గడుపుతా, గడుపు సంతోషమే. కానీ నీ కొరకు నీ తోటి సహోదరులు ప్రార్థన చేయమని కోరాలి. నీ కొరకు సంఘ ప్రార్థన చేయమని కోరాలి. వారి ప్రార్థన అవసరం లేదా? నీ సహోదరుల ప్రార్థన అవసరం లేదా అంటే అవసరమే. పౌలే అడిగాడు, తెస్సలోనిక సంఘస్థులారా నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి అని. సంఘము పేతురు కోసం ప్రార్థన చేస్తే దేవుడు పేతురును విడిపించినాడు కదా అపోస్తల కార్యం పన్నెండవ అధ్యాయంలో. సంఘ ప్రార్థన అవసరం. అందరు కలిసి ఏకీభవించి చేసే ప్రార్థన ఇంకా అవసరం. అది ఇంకా బలం. అది మనము గుర్తుంచుకోవాలి. నీకు వాక్యం తెలుసు, వాక్యం ఎరుగుదువు, కానీ అక్కడక్కడ మనము చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవే మనల్ని పట్టిస్తాయి, అవే మనల్ని బంధిస్తాయి, అవే మనల్ని అవమాన పాలు చేస్తాయి, అవే దేవునికి దూషణ పాలు చేస్తాయి. కాబట్టి అడుగుదాం, సహోదరులారా మా కోసం ప్రార్థన చేయండి అని. ఈ దినమంది ఒక ఆయన ఫోన్ చేశాడు, అన్నా మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, నాకు ఆరోగ్యం బాగలేదన్నా అని ఒక ఆయన ఫోన్ చేశాడు. హాస్పిటల్ వెళ్తున్నాను, ప్రార్థన చెయ్యి. అవసరమే, ప్రార్థన అవసరమే. హాస్పిటల్ పోవాల్సింది తప్పదు, ఎందుకంటే రోగానికి వైద్యుడు అక్కర కాబట్టి. ఇది శరీరం కాబట్టి ట్యాబ్లెట్ వాడడం తప్పేం కాదు. మళ్ళా నాకు దేవుడు ఉన్నాడు, నాకు విశ్వాసం ఉంది, నేను యా సూదులు వేయించుకోను, యా ట్యాబ్లెట్లు వాడను అంటే అది నీ కర్మ, అంతే ఏమి లేదు. అవునా? దేవుడు వైద్యులను ఇచ్చినాడు మనకు, వాడుకోవాలా, ఉపయోగించుకోవాలా, ప్రభు పని జరగాలి. ఈ బాడీ మట్టి శరీరం కాబట్టి దీనికి రోగాలు వస్తాయి, హాస్పిటల్ వెళ్ళాల్సిందే, చూపించుకోవాల్సిందే, మందులు వాడాల్సిందే. అయితే దాంతోపాటు ప్రార్థన కూడా ఎంతో అవసరము అనేది గుర్తుంచుకోవాలి. స్వస్థపరచువాడు దేవుడు, వాటిని దీవించువాడు కూడా దేవుడే కదా. అవునా? అందుకోసమే సహోదరులారా మా నిమిత్తము ప్రార్థన చేయండి అని పౌలు కోరుతూ ఉన్నాడు.
ఇంకేముంది బైబిల్లో అంటే ఇలా ఉంది చూడండి. హెబ్రీ పత్రిక పద్ పదమూడు అధ్యాయం పద్దెనిమిది వచనం. హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా చదువుకుందాం. పద్దెనిమిది వచనం, మా నిమిత్తము ప్రార్థన చేయుడి,
నిమిత్తము ప్రార్థన మేమన్ని విషయములలోనూ
మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము అన్నాడు పౌలు.
యోగ్యముగా ప్రవర్తింప మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము.
మా నిమిత్తము ప్రార్థన చేయుడి అని అంటున్నాడు. ఎందుకు ప్రార్థన చేయాలంట? ఎందుకు ప్రార్థన చేయాలంట? అవునా? మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాం. యోగ్యముగా ఉండడానికి, యోగ్యత కలిగి ఉండడానికి మా నిమిత్తం ప్రార్థన చేయండి అని పౌలు ఇష్టపడుతున్నాడు. మా నిమిత్తం ప్రార్థన చేయండి. కొరింథీ రెండో పత్రిక, కొరింథీయుల రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం, ఒకటో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూడగా, అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును అన్నాడు.
అందువలన అనేకుల ప్రార్థన ద్వారా అనేకుల చేత
ఏమంటున్నాడు పౌలు కొరింథీ సంఘాన్ని చూసి అంటే, అనేకుల ప్రార్థన ద్వారా అన్నాడు. అనేకుల ప్రార్థన ద్వారా. సహోదరులారా ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి అంటూ అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అన్నాడు. మీ ప్రార్థనల ద్వారా మాకు కలిగిన కృపావరం, ఇది కృపావరం. సంఘం ప్రార్థన చేస్తే దేవుడు కృపావరాన్ని అనుగ్రహిస్తాడంట దేవుని దాసునికి. వాక్యం ప్రకటించేది కృపావరమే, స్వస్థపరిచేది కృపావరమే. ఆయన వరము దయచేసేవాడంతే, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకేమన్నాడు? అనేకుల చేత, అనేకుల ప్రార్థన, అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. దేవా, మీ దాసుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం అని. ఏ సంఘమైతే ఆ సంఘ సేవకు నిమిత్తమై స్తుతులు చెల్లిస్తుందో ఆ సంఘం బలపడుతుంది. మీ సంఘ సేవకు నిమిత్తమై నువ్వేం చేయాలంటే, దేవా మా సంఘ సేవకుని నువ్వు వాడుకుంటున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని ప్రభునకు స్తోత్రం చెల్లించాల.
దేవుని దాసుడు దేవుని చేత వాడబడుతున్నాడు సంఘ ప్రార్థన వల్ల, సంఘము దేవుని స్తుతించడం వల్ల. అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సంఘము సేవకు నిమిత్తమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము దేవుడు చేసిన మేలును బట్టి స్తుతిస్తాం, అవునా? స్తోత్రం చెల్లిస్తాం. అదేవిధంగా సంఘ సేవకుని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి అని వాక్యం చెబుతుంది. ఇక్కడ పౌలు అంటాడు, అనేకుల ప్రార్థనల ద్వారా అనే మాట ఉందే పైన, దాన్ని గమనించుదాం. ఇతరుల కొరకు మన ప్రార్థనలు వారి జీవితాలలో దేవుని శక్తిని, జోక్యాన్ని విడుదల చేస్తాయని నిరభ్యంతరమైనటువంటి ఇది ఒక సత్యం అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈ కారణంగా అవసరములో ఉన్న ఇతరుల కొరకై విజ్ఞాపన చేయడానికి మనము ప్రోత్సాహము పొందాలి. అనేకుల కొరకై విజ్ఞాపన చేయడానికి, అవునా? అనేకుల అవసరాల కోసమై విజ్ఞాపన చేయడానికి మనం ప్రోత్సాహం పొందాలి. మనం ప్రోత్సహించబడాలి కూడా. మన కోసం కాదు ప్రార్థన, మన కోసం కాదు విజ్ఞాపన, మన కోసం కాదు ఉపవాస ప్రార్థన, అనేకుల నిమిత్తమై, ఇతరుల నిమిత్తమై అనేది మనము గుర్తుంచుకోవాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. రోమపత్రిక ఒకటి తొమ్మిదిలో, రోమపత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో నీ మాట చూద్దాం, చూడండి ఒకసారి.
ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా
ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని
మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ
నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు, మిమ్మను గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచు.
ఆయన బ్రతిమాలుకొనుచు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి.
ఇట్లన్నాడు పౌలు. అవునా? కృతజ్ఞతా ప్రార్థన ఇందులో మనకు కనిపిస్తుంది. నా నిమి నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ మిమ్ము ఆయనను బతిమాలు కొనుచున్నానని చెప్పాడు. నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను అని చెప్పాడు.
మిమ్మల్ని గురించి నేను ఎడతెగక జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుని దాసుడు జ్ఞాపకం చేసుకోవాలి సంఘాన్ని గుడక. ముందు సహోదరులారా మీరు జ్ఞాపకం చేసుకోండి సేవకుని. రెండవదిగా సేవకుడు కూడా మీ గురించి దేవునికి ప్రార్థన చేస్తాడు, విజ్ఞాపన చేస్తాడు, మిమ్మల్ని గురించి బతిమాలుకుంటాడు. అది ఒక సేవకుని పని అనేది మనము గుర్తుంచుకుంటాం. ఎఫెసీ పత్రిక ఒకటి పదహారులో, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనంలో కూడా ఇలాగ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని చెప్పినాడు. మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని చెప్పినాడు. ఫిలిప్పీ పత్రిక ఒకటి మూడులో, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూడగా ఇలా రాయబడింది, మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అన్నాడు. కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనం, కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనంలో వాక్యం చెప్తున్న మాట, మీ నిమిత్తం, అవునా, మేము మీ నిమిత్తము ప్రార్థన చేయుచు అనే మాట చాలు. మీ నిమిత్తం ప్రార్థన చేయుచు. ఎవరి కోసం? మీ నిమిత్తం మేం ప్రార్థన చేస్తున్నాం. మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. రెండవది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం అని అన్నాడు. ప్రార్థన చేయుట, దేవుణ్ణి స్తుతించుట అనేది వాక్యము చెబుతుంది. తెస్సలోనిక మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనం, ఒకటో అధ్యాయం రెండవ వచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుదుము. నేను చివరిలో చదువుతున్నాను, ఆ మాట మీరు గ్రహించాలని మనం చేస్తున్నాం. మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్పినాడు. ప్రియమైన సోదరి సోదరులారా, పౌలు కోరుతూ ఉన్నాడు, మా నిమిత్తమై ప్రార్థన చేయండి.
అదే పౌలు వారి కోసమై ప్రార్థన చేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. అందును బట్టి ఈ అంత్యకాలంలో దేవుని దాసుల కోసం ప్రార్థన చేయండి. విశేషించి దేవుని దాసులమైన మేము కూడా మీకోసము ప్రార్థన చేస్తాం. మనందరి నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు ఇప్పటికీ తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. అదే కోణములో సేవకుల కోసం విశ్వాసులు, విశ్వాసుల కోసం సేవకులు కంపల్సరిగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. తొలగిపోకుండా, విశ్వాసం నుండి తొలగిపోకుండా, ప్రభునకు దూరం కాకుండా అందరూ ఐక్యత కలిగి ప్రార్థన విజ్ఞాపనలో, దేవుని రాజ్య విషయంలో మనమందరం కూడా ప్రార్థనలో కొనసాగాల. ఇంతకు మించిన భాగ్యం ఇంక ఎవరికి లేదు. కాబట్టి సమయం దొరికిన కొద్దీ దేవుని మందిరంలో ప్రవేశించి ప్రార్థన చేద్దాం. ఈ అలవాటు మనం నేర్చుకుందాం. మనకంటే పూర్వీకులు ఎంతోమంది ఆ విధంగా ప్రార్థన చేశారు. వారిని మాదిరిగా మనం ఉంచుకుందాం. ప్రార్థనలో మనము ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన ఈ సందేశం దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరే మాకు సహాయపడమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.